మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఆ, మేడం, శ్రావణ మాసంలో వచ్చేసి మనకి రెండవ శుక్రవారం మనం చూసుకున్నట్లయితే వరలక్ష్మీ వ్రతం పూజ అనేది చాలా ఇష్టంగా నిష్టగా చేసుకుంటారు. బట్ ఈ పూజలో ఏంటంటే చాలా మంది అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకుంటారు, కొంతమంది ఏంటంటే కలశం పెట్టేసి పూజ చేసుకుంటారు కదా.
హ్మ్.
మెయిన్ గా అంటే పెద్దలు చెప్పేది మనకి అమ్మవారి విగ్రహం కన్నా కలశంతో పూజ చేసిందే మనకి ఎక్కువ శక్తిని ఇస్తుంది అనేసి అని అంటారు.
అవును.
బట్ కలశం పెట్టేటప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలి అంటారు? కొంతమంది కలశం పెట్టిన తర్వాత అందులో కొన్ని కొన్ని థింగ్స్ పెట్టుకోవాలి అనేసి అంటారు కదా, సో అది ఎలా అంటారు?
అవునవును. హ్మ్. సో, మామూలుగా ఏంటంటే మనం ఏ పూజలు చేసినా, వ్రతాలు, నోములు చేసినప్పుడు ముందు కలశంలోనే అమ్మవారిని ఆహ ఆవాహన అవుతది కదా!
హ్మ్. అవును. అవును.
సో, కలశం అంటే ఏంటంటే ఆ చక్కటి చెంబులో స్టీల్ చెంబులు పనికిరావు ఫస్ట్. మనకిప్పుడు జర్మన్ సిల్వరు, స్టీల్‌వి చాలా మంది పెట్టేస్తా ఉన్నారు.
హ్మ్.
అది లేదంటే ఏదో ఫ్యాన్సీ ఐటెమ్స్ ఏవో వచ్చేస్తున్నాయి.
అవును.
ఓకే. ఏదో అందం కోసం చేయొద్దు పూజ.
కొంచెం అట్రాక్షన్ గా కనిపిస్తుంది అనేసా.
అట్రాక్షన్ అందం కోసం పూజొద్దు. ఓకేనా? దానికోసం చేసుకోవచ్చు. అంటే మీరు డెకరేషన్స్ అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. కానీ మెయిన్ పూజ ఏదైతే ఉందో మనము హ్మ్, మెయిన్‌గా ఏదైతే వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు కలశం ఏదైతే పెడతామో మనకి పనికొచ్చేవేంటి?
హ్మ్. కలశం.
రాగి, ఇత్తడి అండ్ వెండి.
ఇవి వెండి.
బంగారం స్తోమత ఉన్నోళ్ళు బంగారం అంతే. రాగిదైతే ఎక్కడైనా తెచ్చుకోవచ్చు మనం. రాగి చెంబుల్లో కూడా అష్టలక్ష్మి చెంబులు దొరుకుతున్నాయి ఇప్పుడు మనకి.
అసలైతే మెయిన్ గా ఏది పెట్టాలంటారు మేడం? రాగినా ఇత్తడినా? లేకపోతే
రాగి ఓకే. ఫస్ట్ వెండిది ఓకే.
హ్మ్.
ఇత్తడి ఓకే. లేదా బంగారం ఆప్షన్.
ఓకే.
ఓకే.
<chuckles>
సో, ఇదనమాట. స్టీల్ అండ్ జర్మన్ సిల్వర్ పనికిరావు. ఓకే.
ఓకే.
ఈ మధ్య ఏంటంటే జర్మన్ సిల్వర్‌లో అష్టలక్ష్మి పెద్ద పెద్దగా దొరుకుతున్నాయి. మనకెక్కడ షో ఆఫ్ అక్కర్లేదు. ఒకటి మనం అందరం గుర్తుపెట్టుకున్న ఆడవాళ్ళందరం ఏంటంటే మనల్ని ఎవరు బయట వాళ్ళు మెచ్చుకోక్కర్లేదు.
హ్మ్.
వాలిడేట్ చేయక్కర్లేదు. వాళ్ళకుంది, వాళ్ళకి లేదు. మనకు పూజ ఇంపార్టెంట్ అక్కడ. ఎంత పూజ చేస్తున్నాము, ఎంత నిష్టగా, ఎంత పద్ధతిగా చేస్తున్నాము, ఏం ఫాలో అవుతున్నాం అన్నది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
ఓకే.
నంబర్ వన్. అయితే ఈ కలశమే ఇంపార్టెంట్. ఆ కలశంలో ఏం చేస్తాం, వరలక్ష్మి వ్రతానికి నార్మల్‌గా మనం బియ్యం వేస్తాం.
హ్మ్.
అమ్మవారి స్వరూపం కాబట్టి. అందులో చక్కగా బియ్యం నిం నిండుగా నింపేసి, ఆ బియ్యంలోనే మనం మామిడాకులు అవన్నీ వేస్తాము.
హ్మ్.
కొన్ ఒక కాయిన్ వేస్తాము, ఒక ఖర్జూరం వేస్తాము, ఒక పసుపు కొమ్ము అవన్నీ వేసి అందులో దాని తర్వాత మామిడి ఆకులు పెట్టి దాని మీద కలశాన్ని పె కొబ్బరికాయని పెడతాం. ఆ కొబ్బరికాయకే మనం కావాలంటే చక్కగా పసుపు అది రాసి కొంచెం డెకరేషన్ వాటెవర్ చిన్నగా మీరైతే మాలలు అవన్నీ వేస్తారో ఇప్పుడు వచ్చేసే ఇవన్నీ ఇనుప అవన్నీ నేను కూడా చేస్తాను. కాకపోతే మెయిన్ కలశం ఎప్పుడు ఇంతే సింపుల్.
హ్మ్.
నేను నార్మల్‌గా ఆ ఫ్యాన్సీ ఫ్యాన్సీ అందరికీ కొనేసుకోవాలనిపిస్తుంది మనకు అవన్నీ చూసి.
అవును. చూడగానే అట్రాక్ట్ అయిపోతారు.
చూడగానే అట్రాక్ట్ అమ్మవారిని ఇట్లా అంటే మనం అదొక జస్ట్ ఒక డెకరేషన్ లాగా పెట్టడం అంతే.
<chuckles>
నా దగ్గర కూడా బోల్డన్ని ఉన్నాయన్నమాట.
అవును.
ఎప్పుడు దసరాలకి వాటికి పెడతాను.
హ్మ్.
కాకపోతే మెయిన్ కలశం ఏదైతే మా మెయిన్ పూజ గదిలో పెడతానో అది మాత్రం ఇంతే, ఇంతే సింపుల్. ఇంక ఇంతకు మించి అందులో మనకి కాయిన్స్ వేసుకుంటాం మనం. లక్ష్మీ అమ్మవారు కాబట్టి కొన్ని వెండి బిళ్ళ, రాగి బిళ్ళ, లేకపోతే మామూలు వన్ రూపీ కాయిన్స్ అట్లా మీ ఎంత లెవెన్ వేసుకుంటారా మీ ఇష్టం, ట్వంటీ వన్ కాయిన్స్ అట్లాంటివన్నీ వేసుకుంటాం.
ఓకే. హ్మ్.
వేసుకొని అది మాత్రమే కలశంగా పెట్టాం. కలశం పెట్టిన తర్వాత ప కొబ్బరికాయకి చక్కగా పసుపు అది రాసి కొబ్బరికాయ చూసుకోండి. మంచి కొబ్బరికాయ పెట్టుకోండి. మ వాసన రాకుండా అట్లా ఉండేలాగా చక్కటి కొబ్బరికాయ పెట్టి, అమ్మవారికి కాస్త ఆ కొబ్బరికాయకి మీరు కా కాస్త పసుపు కుంకాలతోటి మీరు ఏదైతే చిన్న చిన్న డిజైన్ మీ క్రియేటివిటీ అక్కడ చూపించవచ్చు.
హ్మ్. ఓకే.
దాని మీద ఒక బ్లౌజ్ పీస్ పెట్టేసి కొంచెం మనం ఏం చేస్తాం, ఆ బ్లౌజ్ పీస్ పెట్టే దానికి ఇలా కొంచెం గాజులేస్తాం. ఓ నల్ల పూసలో ఏదో ఒకటి అట్లా వేసి అంతే అమ్మవారు.
గాజులేస్తారు. అవును. హ్మ్.
అందులోనే అమ్మవారు కొలువై ఉంటారు. ఇంతకు మించి మనం ఎక్కువ చేయక్కర్లేదు.
ఓకే.
వేరేవన్నీ పక్కన ఇంకొక చిన్న టేబుల్ పెట్టుకొని మీ డెకరేషన్, మీ క్రియేటివిటీ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు అవన్నీ చేసేసుకోవచ్చు. యాహ్!
ఓకే. ఓకే. ఆ అమ్మవారిని అలా పెట్టిన తర్వాత దాన్ని ఏ విధంగా పూజ చేయాలి అంటారు?
ఓకే.
హ్మ్.
లక్ష్మీ పూజ అందరికీ తెలిసిందే.
అందరికీ తెలుసు.
చారుమతి కథ అవన్నీ తెలిసిందే.
అవును.
అంతే అంతే. అలా అయితే ఏంటంటే ఇక్కడ కన్‌ఫ్యూజన్ ఏంటి, టైం ఒకటి చక్కటి టైం చూసుకోండి.
హ్మ్.
మంచి టైంలో, మంచి లగ్నంలో లక్ష్మీ పూజలు అవి చేసుకుంటే గనక మనకి స్థిర లక్ష్మి ఉండాలి. ఎప్పుడు లక్ష్మి ఉండాలి అంటే మనకి లగ్నము, టైము అదంతా చూసుకోండి. ఒక్కసారి క్యాలెండర్‌లో లేకపోతే మీకు తెలిసిన పూజారి గారిని అడిగితే వాళ్ళు చెప్తారు ఏ టైంలో వరలక్ష్మీ వ్రతం చేయాలి. వరలక్ష్మీ వ్రతం చేసిన తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్ మనము అమ్మవారి తోరం ఏదైతే చేస్తామో ఆ తోరాన్ని చ కట్టుకోవడం.
హా! చేతి కంకణం.
ఈ ఒక్కసారే మనం తోరం ఆడవాళ్ళము నార్మల్‌గా ఎప్పుడు ఎడమ చేతికి కట్టుకుంటాం పెళ్ళైన ఆడవాళ్ళు.
హ్మ్.
వరలక్ష్మీ వ్రతం తోరం ఒకటి కుడి చేతికి కడతారనమాట. ఈ అమ్మ లక్ష్మీ అమ్మవారి తోరం ఒక్కటే చేతికి కడతారు. ఆ తోరానికి కూడా తొమ్మిది పోగులు వేయాలన్నమాట.
హ్మ్.
తొమ్మిది ముళ్ళు వేయాలి.
ఓకే.
పసుపు రాసి తొమ్మిది ముళ్ళు వేసి ఆ తొమ్మిది ముళ్ళకి ఒక్కొక్క పువ్వు, ఒక ఆకు అట్లా కట్టి మనం అలా చేతికి అలా చుట్టేస్తాం.
హ్మ్.
అయితే ఈ ఇక్కడ ఏంటంటే మనం చేయాల్సింది ఒకటి మూడు తోరాలు తయారు చేసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ తోరాన్ని చాలామంది తెలవక ఎలా పడితే అలా చేసేసి అలా కట్టేస్తుంటారు. మనం మూడు, ఒకటి అమ్మవారి కలశం దగ్గర పెడతాము. రెండోది ఎవరైతే తాంబూలం ఇస్తామో మొదటి ఆహ్, ముత్తైదు ఎవరికైతే మనం తల్లి వాయనం ఇస్తాం కదా చాలా మందికి.
హ్మ్. హా! తల్లి వాయనం, పిల్ల వాయనం అంటారు కదా!
తల్లి వాయనం ఎవరికి ఇస్తామో వాళ్ళకి ఎవరైతే ముత్తైదు వస్తారో వాళ్ళకి ఒక తోరము కట్టాలి వచ్చిన వాళ్ళకి. వాళ్ళని లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళకి కట్టాలి. ఇంకొకటి మన కోసం అన్నమాట.
ఓకే.
ఈ మూడు తోరాలు అయితే ఇంపార్టెంట్. ఈ మూడు కట్టుకున్న తర్వాత మీరు ఇంకా మిగతాది ఏదైనా చేసుకోవచ్చు.
హ్మ్.
అయితే చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుదాం. మీ ఇంటికి ఎవరు వచ్చినా పసుపు కుంకాలకి వచ్చినప్పుడు మెయిన్గా ఇవ్వాల్సింది ఫస్ట్ మనం శనగలు ఇస్తాము.
హ్మ్.
శనగలు, నానబెట్టిన శనగలు, తమలపాకులు, అరటిపళ్ళు, పువ్వులు, ఇంకా ఇవి మెయిన్ ఇంపార్టెంట్. పసుపు, కుంకుమ, గంధం ఇవి ఇవి ఇంపార్టెంట్. ఇవి ఉండేలాగా చూసుకోండి.
ఓకే.
దీనికి మించి ఇంకేమైనా ఇవ్వాలనుకుంటే మీ మీ స్తోమత అనమాట. మనం ఫ్యాన్సీగా అసలు మన దగ్గర ఎప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ అన్న కాన్సెప్ట్ ఎప్పుడు లేదు. ఒక బ్లౌజ్ పెడతాం, బ్లౌజ్ పీస్ పెడతాము.
హ్మ్.
అయితే ఏంటంటే ఈ మధ్య బ్లౌజ్ పీసెస్ కూడా పెట్టాలని పెట్టకుండా మనం ఏది ఇచ్చినా అవతల వాళ్ళకి ఉపయోగపడేలాగా ఇచ్చే కాన్సెప్ట్లోనే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ రిటర్న్ గిఫ్ట్స్ కాన్సెప్ట్ ఏదైతే వచ్చిందో అందు ఎందుకు ఇస్తున్నామంటే బ్లౌజ్ పీసెస్ ఇస్తే ఎవరు వాడట్లేదు వాటిని.
అవును.
కాబట్టి మనము ఒక ఏదన్నా ఒక చిన్న బాక్సో ఏదో తెచ్చిస్తా ఉన్నాము.
హ్మ్.
సో, అట్లాంటివన్నీ ఓకే. ఎవరైనా పెట్టాలనుకున్న వాళ్ళు చీరలు అవి పెట్టొచ్చు. అంతే తప్పిస్తే ఇంకా అంతకు మించి ఓవర్‌గా ఎక్కువగా ఏమీ అవసరం సింపుల్‌గా ఇంతే అనమాట. ఈ పద్ధతులన్నీ ఫాలో అవుతాం. పూజ అయిపోయిన తర్వాత చేయాల్సింది ఏంటి? తర్వాత నెక్స్ట్ డే ఎప్పుడైతే మనం ఉద్వాసం చేస్తామో అప్పుడు ఆ కలశం మీద ఉన్న కొబ్బరికాయని చక్కగా కొట్టేసి అది ప్రసాదం మనకి మహాప్రసాదం, అమ్మవారి ప్రసాదం కాబట్టి అదేమంటారంటే మన ఇంట్లో వాళ్ళు మాత్రమే దాన్ని స్వీకరించాలి.
ఓకే.
ఓకే. ఇంట్లో ఎవరైనా దాంతో స్వీట్ చేస్తారా?
హ్మ్.
ఏదన్నా చేసి ఆ కొబ్బరితోటి అది మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అవి ఆ ప్రసాదం తీసుకోవాలని చెప్తారనమాట.
హ్మ్.
దాని తర్వాత ఆ బియ్యం ఏవైతే ఆ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అందులో వేసిన కాయిన్స్ ఉంటాయి కదా! ఆ కాయిన్స్ ఏం చేస్తారు? చక్కటి ఎర్రటి బట్ట తీసుకొని ఆ బట్టలో కట్టేసి మీరు ఏదో మీ లాకర్‌లో సేఫ్ లాకర్‌లో అలా పెట్టేసుకోండి. అవి పసుపు కొమ్ము అందులో పసుపు కొమ్ము కూడా వేసాం కదా! ఆ పసుపు కొమ్ముని రోజు అరగదీసి మీరు చక్కగా మీ మొహానికి అలా మీరు అలంకరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా ఇంకా ఏంటంటే ఆ బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యం ఏం చేస్తారంటే వెంటనే దాంతో ప్రసాదం చేసుకునేలాగా ప్రసాదమో, భోజనమో ఏదో ఒకటంటే ఎప్- ఎట్లా చేసుకోవాలి అంటే నేను ఫాలో అయ్యే పద్ధతి మనం ఎక్కడైనా కలశంలో బియ్యం వేసినప్పుడు మనం చాలా శుభ్రంగా చేస్తాం కదా!
హ్మ్.
వరలక్ష్మీ వ్రతం ఇల్లులాగా కడుక్కుంటాము చక్కగా అంత శుచి శుభ్రం ఇంట్లో అంటు ముట్టు ఏం లేకుండా చూసుకున్నప్పుడే మనం పూజలు చేస్తాం.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆ బ్రేక్స్ వచ్చే లోపలే మీరు ఈ ప్రసాదాన్ని వండుకొని అన్న ఆ బియ్యంతో కాస్త పరమాన్నం అట్లా చేసుకొని ఇంట్లో వాళ్ళు ఇమీడియట్గా నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో చేసుకుంటే సరిపోతుంది. అది ఎక్కువ పక్కన పెట్టేసి పురుగులు వచ్చేసే వరకు బయట పాడేయడం అట్లా ఏమీ చేయకూడదు.
హ్మ్.
అవి ఇస్తే సరిపోతుంది.
ఓకే. ఆహ్, ఓకే మేడం. ఇంకొకటేంటంటే చాలా మంది బయట మార్కెట్‌లోని ఆర్టిఫిషియల్‌గా దొరికిన అమ్మవారి విగ్రహాలుంటాయి కదా! సో, అవి తీసుకొచ్చి పూజిస్తూ ఉంటారు. సో, అలా చేసుకోవచ్చంటారా వరలక్ష్మి వ్రతాన్ని?
ఇప్పుడు నా దగ్గర కూడా ఐదో ఆరో ఉన్నాయి అలాంటివి.
హ్మ్.
ఎందుకంటే అవి చూడంగానే అట్రాక్ట్ అయిపోయి తెచ్చేస్తూ ఉంటాను.
తెచ్చేసుకుంటాం.
ఇవి జస్ట్ అలంకారం వరకే అవి.
అంటే ఇది తప్పుగా అని కాదు. కాకపోతే ఏంటి అంటే ఆ!
అంటే తప్పు. అందులో ఏమేమి పెడతారు? ప్లాస్టిక్‌కి మనం పూజ చేస్తామా? ప్లాస్టిక్ పనికిరాదు కదా!
హ్మ్. అవును.
అందులో ఇనుప మేకులు పెడతారు, ప్లాస్టిక్‌లు పెడతారు, స్టేప్లర్‌లు కొడుతున్నారు. అవన్నీ చూస్తే కింద ఒక ప్లాస్టిక్ చైనా మాల్ ఒక ప్లాస్టిక్ ఇట్లా చిన్న టేబుల్ టైప్ పెట్టి దాని మీద అమ్మవారిని సో, అవి వాటితోటి మనం ఎప్పుడు చెయ్యం.
పెట్టేసి అమ్మవారిని పెట్టేసి.
మనం పూజకి ఎప్పుడు చాలా ఆర్గానిక్ అన్నీ వాడతాం కదా! ఇప్పుడు ఎట్లా మనం నో ప్లాస్టిక్ ఇవన్నీ అంటున్నాం.
అవును.
కాబట్టి ప్లాస్టిక్ ఫ్లవర్సు, ప్లాస్టిక్ ఫ్లవర్స్‌తో డెకరేషన్ చేయడము. రెండు మామిడాకులన్నా ఫ్రెష్ మామిడాకులు కట్టుకోండి.
హ్మ్.
మామిడాకులు దొరకకపోతే తమలపాకులు కూడా ఓకే.
ఓకే.
తమలపాకులు లేకపోతే అశోక ఆకులు చాలా శ్రేష్టం ఇంకా.
హ్మ్.
ఇలా మనకి ఇవన్నీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ చూసుకొని అంటే plastic, plastic, plastic too much of plastic usage అనమాట. మనం ఇక్కడ ప్లాస్టిక్ యూసేజ్ గురించి కూడా మాట్లాడుకోవచ్చు.
అవును.
ఎంత ప్లాస్టిక్ ఈ మధ్య చూస్తే ప్లాస్టిక్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ అన్నీ బ్యానర్లు అంట అవంటే So, ఎంత చక్కగా క్లీన్‌గా మీ ఇంట్లో రెండు పువ్వులున్నా అమ్మవారు ఎక్కువ ఎక్కువ పెట్టకపోతే ఏం మనల్నేం పనిష్ చేసేయరు.
ఆల్‌మోస్ట్ Last day.
మీరు చేయాల్సిందేంటంటే పద్ధతిగా మీరు అన్ని పద్ధతులు ఫాలో అవుతున్నారా?
హ్మ్.
శుచిగా, శుభ్రంగా అమ్మవారికి చేసే ప్రసాదాలు గానీ, నైవేద్యాలు గానీ అవన్నీ పెడుతున్నారా? అయితే ఈ వరలక్ష్మి వ్రతానికి నేను ఇంతకుముందు చాలా సార్లు చెప్పాను. రెగ్యులర్‌గా నేను చేసేదేంటంటే ఎప్పుడు వరలక్ష్మీ వ్రతం చేసినా మనం ఆ రోజు వ్రతం కూడా చేసుకోగలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం అమ్మవారికి చాలా ఇష్టం అలా. అంటే ముందు విష్ణుమూర్తి ఆరాధన చేసిన తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకొని, మీరు ఆ రోజు ఎవరైతే పంతులు గారు ఎవరైతే వస్తారో వాళ్ళకి దంపతాంబూలం వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చేస్తే సరిపోతది.
హ్మ్.
ఇది సింపుల్‌గా చేసుకుంటే చాలు.
ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతాన్ని ఏ విధంగా చేసుకుంటారో మాకు చెప్పండి.
ఓకే. నేను వరలక్ష్మి వ్రతము ఇప్పుడు నేను ఏదైతే ప్రొసీజర్ చెప్పానో అదే ప్రొసీజర్‌లో చేస్తాను.
హ్మ్. ఓకే.
ఆహ్, అయితే ఇల్లు కడుక్కోవడం మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ప్రతి పండగకి ఇల్లు కడిగేస్తాం.
హ్మ్.
అది <chuckles> ఇల్లు కడిగి పాత రోజుల్లో ముగ్గులు పెట్టేసేవాళ్ళు ఇంట్లో.
<laughs> అది కన్ఫర్మ్‌గా ఉండాలి. హ్మ్.
మనం ఇప్పుడు అవన్నీ చెయ్యము. పాత రోజుల్లో అంటే చక్కగా ఇల్లు కడిగిన తర్వాత సుద్దతోటి అలా ముగ్గులేసేవాళ్ళు.
ఓకే.
అవన్నీ నేను ఫాలో అవుతాను మా ఇంట్లో.
ఓకే.
ఆహ్, ఆ రూట్స్ అలా ఆ!
అంటే శుద్ధతోనే ముగ్గేస్తారా?
ముగ్గులు పెడతాను. దేవుడి గది ముందు పెడతాను. ఎక్కడెక్కడ ఇంపార్టెంట్ గుమ్మాలకి వాటికి పసుపు అవన్నీ చక్కగా మామిడి తోరణాలు అవన్నీ కట్టి, తర్వాత రోజు ఏంటంటే నేను ముహూర్తాన్ని బేస్ చేసుకొని మార్నింగ్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకంటే మార్నింగ్ అంతా మంచి టైమే ఉంటది. మార్నింగ్ మూడు గంటల నుంచి మొదలుపెట్టి మనకి సూర్యోదయం వరకు బావుంటది కాబట్టి మోస్ట్‌లీ పూజ ఆ టైం కల్లా కంప్లీట్ చేసేస్తాను.
అవును.
ఎప్పుడైనా ఆ టైంలో కుదరకపోతే ఇంకో మంచి టైం చూసి వరలక్ష్మీ వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రం ఉదయాన్నే కంప్లీట్ అయిపోతది.
హ్మ్.
ఫోర్ ఓ క్లాక్ త్రీ థర్టీకి అట్లా మొదలు పెడతాము. బై సిక్స్ అంతా పూజ అయిపోతది. వెంటనే వరలక్ష్మీ వ్రతం కూడా కంప్లీట్ అయిపోతది మాకు.
ఓకే.
ఆహ్, ఎప్ ఎప్పుడు చేసినా రెండు సత్యనారాయణ స్వామి వ్రతము, వరలక్ష్మీ వ్రతం రెండు కలిపే చేస్తామన్నమాట.
హ్మ్.
ఎప్పుడు సింగిల్‌గా చేయం.
ఓకే.
చేసిన తర్వాత కలశం మాత్రం నేను మూడు రోజులు ఉంచుతాను.
ఓకే.
త్రీ డేస్ వ్రతం గాని, అమ్మవారిని గాని మూడు రోజులు ఉంచిన తర్వాత దాని తర్వాత అప్పుడు ఆహ్, ఏ రోజైతే మూడో రోజు అష్టమిలు, మంగళవారాలు అట్లా వస్తే కొంచెం ఆహ్, మంగళవారం ఏం రాదు.
హ్మ్.
శుక్రవారం చేస్తున్నాం కాబట్టి మండే రోజు అట్లా కొంచెం కలిపేస్తామన్నమాట. అంతే.
ఓకే.
దాని తర్వాత నైవేద్యాలు అమ్మవారికి. <chuckles> ఇంత పొద్దున్నే ఎన్ని నైవేద్యాలు చేసుకోవాలి అన్న ఒక డౌట్ ఉంటది.
<laughs> అవును.
సో, పూజ వరకు మంచి టైంలో చేసేసుకుందాం చక్కగా. ఆ టైం కల్లా మనకు కావాల్సింది ఏంటి, కొంచెం వడపప్పు, పానకం, ఐదు రకాల పళ్ళు ఇట్లాంటివి అమ్మవారికి కొంచెం బెల్లం ముక్క అవన్నీ అమ్మవారికి పెట్టేసి పూజ అంతా ముగించుకున్న తర్వాత అంత ఎక్కడెక్కడ తర్వాత నైవేద్యాలు చేసుకుంటాను.
హ్మ్.
ఎవరి పద్ధతులు వాళ్ళవి. నేనైతే ఈ పద్ధ బేసిక్ నైవేద్యాలు ఏవైతే ఉంటాయో అవి పెట్టేసి ఫస్ట్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత, తర్వాత వెళ్ళి రిలాక్స్‌గా ప్రసాదాలు అవన్నీ చేసేసి అమ్మవారికి నైన్ తొమ్మిది రకాలు, పదకొండు రకాలు అట్లా ఇవన్నీ చేస్తాం కదా! చేసి అప్పుడు మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టి కొంచెం దీపారాధన అవన్నీ చేసి మళ్ళీ హారతి చేస్తా. అంతే. దాని తర్వాత ఐదుగురుని మినిమమ్ ఐదు మంది ఐదుగురు అంటారు.
హ్మ్.
ముత్తైదువులను పిలిచి వాళ్ళకి తాంబూలం ఇస్తే సరిపోతది.
ఓకే. ఆహ్, మేడం ఇంకొక డౌట్ ఏంటంటే వరలక్ష్మీ వ్రతం రోజు కలశం పెడతాం కాబట్టి సో అది ఎన్ని డేస్ ఉంచితే మంచిదంటారు?
ఎవరి పద్ధతుల్లో వాళ్ళవమ్మా. కొంతమంది నెక్స్ట్ డే తీసేస్తారు శనివారము.
ఎవరి పద్ధ హ్మ్.
కొంతమంది మూడు రోజులు ఉంచుతారు. అంతే. ఆహ్, పద్ధతి అంటే మనకి ఈ ఈ ఫిక్స్డ్ ఇలాగే చేయాలని కాదు.
కాదు. ఓకే.
ఆ! కదా!
ఇంటి పద్ధతులను బట్టి పెట్టుకోవచ్చు.
ఇంటి పద్ధతులను బట్టి. ఎందుకంటే మేము వ్రతం కూడా చేస్తాం కాబట్టి త్రీ డేస్ అట్లానే ఉంచేస్తాం.
హ్మ్.
ఆ మూడు రోజులు మాకు వీలైతే వేరే వేరేవేవో పూజలు, భజనలు అవి చేపించుకుంటూ ఉంటాననమాట.
హ్మ్.
ఈ టైంలో ఆహ్, రా క కృష్ణ భజనలు అని అట్లాంటివన్నీ ఆ త్రీ డేస్‌లో నాకు మాక్సిమం ఎన్ని కంప్లీట్ చేసుకోగలిగితే అన్ని చేసేస్తాను. ఆ Three days.
Okay.
Okay.
<chuckles> Okay ma'am. వరలక్ష్మీ వ్రతం పూజ అనేది ఏ విధంగా చేసుకుంటే మంచిది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం.
నమస్తే మా.